जय श्री राम जय राम जय जय राम जय राम श्री राम जय मा जय राम जय जय राम श्री राम जय राम पूजय जय राम जय राम जय श्वाज పూజింపబడిన యొక్క అక్ష్యంతలు ఈరోజు మనయ్యారు శాసన శాసనసభ్యులు శ్రీ రాకేష్ రెడ్డి గారి ఇంటికి విశ్వమిత్త చెట్టు శ్రీ రామజన్మ తీర్థ చెట్టు ట్రస్ట్ ప్రాంత రావడం జరిగింది ఇటు అక్షంతలు క్షీణించనిది ఆ తర్వాత అక్షంత అంటేనే పెరిగేది ఇక్కడ అభివృద్ధి అనేది అక్షంత్రం మన దగ్గర వచ్చిన తర్వాత అక్షంత్రి మనం పెంచుకోవాలి ఈ శుభకార్యాలకు రావాలి ఆ తర్వాత అయోధ్యలో మందిరం నిర్మాణం భవ్య మందిరం నిర్మాణం అవుతుంది ఈ భవ్య మందిరం యొక్క నిర్మాణం రోజున ఉదయం పూట అందరూ దేవాలయం కేంద్రంగా పెద్ద ఎత్తున కోలాలంతో అక్కడ పండుగ చేసుకోవాలి రామనామం జపం చేయాలి అనుమానించాల్సి చదవాలి అనేక రకాల స్తోత్రాలు చదగాలి పన్నెండున్నరకి స్క్రీన్ ద్వారా మనం దేవాలయం కేంద్రంగా ఏర్పాటు చేసుకొని ప్రత్యక్ష ప్రసారం చూడాలి దాని ఏర్పాట్లలో అనేక మంది ప్రజాప్రతినిధులు తర్వాత అనేక మంది దేవాలయ కంటిల వాళ్ళు ధార్మిక సంస్థల వాళ్ళు పెద్ద ఎత్తున ఏర్పాట్లు ఉన్నారు బట్ ఆ రోజు ఒక రకంగా మనకు ఒక పెద్ద అన్ని పండుగల కంటే పెద్ద పండుగ మనకు ఒక రకమైనటువంటి పండుగ బట్ కని విని ఎరగని పండుగ మళ్ళీ మనకు మన జీవితం వస్తుందా తెలియదు అలాంటి ఒక పండుగ రోజున ఉవేమేమో దేవాలయం కేంద్రంగా అది పన్నెండు నరకి ఎలాగైతే మనము నూతన సంవత్సరాన్ని చేసి ఆంగ్ల సంవత్సరాన్ని పెద్ద ఎత్తున జరుపుకుంటాం అంతకంటే ఘనంగా డోలు భజన కంజర ఆ తర్వాత శంఖ ఆ తర్వాత ఘంటానాదము ఆ తర్వాత జై భజరంగలి నినాదాలు జయ శ్రీరామ్ నినాదాలతో మారుమోగలం ఆ యొక్క जय श्री राम जय श्री राम श्री राम राम राम